హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం.
ఈరోజు వచ్చేసి ఏంటంటే బెంగళూరులో బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము. ఆనవాయితీ పోకూడదని. తంగిడి చెట్లు ఇంటి ముందరే ఉన్నాయి అందుబాటులో. చూడండి, తంగిడి పూలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం బతుకమ్మ పాట పాడుకుంటూ బతుకమ్మను పేర్చుకుందాము. రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో, రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో. జనుకు జనుకు నింట్ల వియ్యాలో, సత్య జనుకు నింట్ల వియ్యాలో, సత్య జనుకు నింట్ల వియ్యాలో, పుట్టనే సీతమ్మ వియ్యాలో, పుట్టనే సీతమ్మ వియ్యాలో, పురుటి ఇల్లు కోరె వియ్యాలో, పెరగని సీతమ్మ వియ్యాలో, పెళ్ళిళ్ళు కోరె వియ్యాలో, నడవంగ సీతమ్మ వియ్యాలో, నగవెల్లి గోరె వియ్యాలో, ఆడంగ సీతమ్మ వియ్యాలో, ఐదు ఇండ్లు గోరె వియ్యాలో. రామ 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 వియ్యాలో, రామని శ్రీరామ వియ్యాలో. తూర్పున రాజులు వియ్యాలో, సీత నడగ చీరి వియ్యాలో, ధనుసు లేపిన వారికి వియ్యాలో, విస్తమని చెప్పి వియ్యాలో, మా చేత కాదని వియ్యాలో, మరలిపోయిరి వారు వియ్యాలో, పడమటి రాజులు వియ్యాలో, సీత నడగ చీరి వియ్యాలో, ధనుసు లేపిన వారికి వియ్యాలో, విస్తమని చెప్పిరి వియ్యాలో, మా చేత కాదని వియ్యాలో, మరలిపోయిరి వారు వియ్యాలో, ఉత్తరపు రాజులు వియ్యాలో, సీత నడగ చీరి వియ్యాలో, ధనుసు లేపిన వారికి వియ్యాలో, విస్తమని చెప్పిరి వియ్యాలో, మా చేత కాదని వియ్యాలో, మళ్ళీ పోయిరి వారు వియ్యాలో, దక్షిణపు రాజులు వియ్యాలో, సీత నడగ చీరి వియ్యాలో, ధనుసు లేపిన వారికి వియ్యాలో, విస్తమని చెప్పిరి వియ్యాలో, మా చేత కాదని వియ్యాలో, మరలి పోయిరి వారు వియ్యాలో. రామన్న లక్ష్మణ వియ్యాలో, సీత నడగ చిరి వియ్యాలో, ధనుసు లేపిన వారికి వియ్యాలో, విస్తమని చెప్పిరి వియ్యాలో. పెద్ద నేలుతోని వియ్యాలో, పెకిలించు వాదనుసు వియ్యాలో, మామ నేలుతోని వియ్యాలో, మరలేసు వాదనుసు వియ్యాలో, చిట్క నీలుతోని వియ్యాలో, తిప్పేటి వాదనుసు వియ్యాలో, విల్లు చేత పట్టే వియ్యాలో, శ్రీరామచంద్రుడు వియ్యాలో, పెల్లోన విరిచేను వియ్యాలో, శ్రీరామచంద్రుడు వియ్యాలో.
జానకి రామునిపై ఉయ్యాలో, పూలవానలు కురిసె ఉయ్యాలో, తుమ్మెదలు బోలిన ఉయ్యాలో, కుర్లు సీతమ్మది ఉయ్యాలో, సిగ్గులే ఒలకంగ ఉయ్యాలో, సీతమ్మ మెడలోన ఉయ్యాలో, రత్నాల హారాన్ని ఉయ్యాలో, రాముడై వేసిండు ఉయ్యాలో. భూదేవి అంత ఉయ్యాలో, పీటలు వేయించి ఉయ్యాలో, ఆకాశమంత ఉయ్యాలో, పందిళ్ళు వేయించి ఉయ్యాలో, శ్రీరాములు సీతకు ఉయ్యాలో, పెళ్లి చేసిరి ఉయ్యాలో, పెరుగు అన్నం పెట్టి ఉయ్యాలో, పెంచుకోమన్నారు ఉయ్యాలో, సల్ల అన్నం పెట్టి ఉయ్యాలో, సాదుకొమ్మన్నారు ఉయ్యాలో, వెండి కోలల వట్టి ఉయ్యాలో, దంచనేరు వండి ఉయ్యాలో, పైడి చాటల వట్టి ఉయ్యాలో, చెరగనేరు పండి ఉయ్యాలో. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట చిలకాల అల పాట చిలకాల అల కలికి చిలకాల అల కళ్ళమ్మ గుడ్డలు ముచ్చంబు గొడుగులు రాను నడుగులు రంగ తంగడ పువ్వు తీరిద్ర లక్ష ఘనమైన గుణ పువ్వే గౌరమ్మ, గంటల వట్టాలమే గౌరమ్మ. నీ నోము నీకిస్తూనే గౌరమ్మ, నా నోము నాకియ్యవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి చెట్టు కింద ఆట చిలకాల అల పాట చిలకాల అల కలికి చిలకాల అల కళ్ళమ్మ గుడ్డలు ముచ్చంబు గొడుగులు రాను నడుగులు రంగ తంగడ పువ్వు తీరిద్ర రక్షలు ఘనమైన గుణ పువ్వే గౌరమ్మ, గంటల వట్టాలమే గౌరమ్మ. నీ నోము నీకిస్తూనే గౌరమ్మ, నా నోము నాకియ్యవే గౌరమ్మ. పున్నమా పున్నమా ఉయ్యాలో, పున్నమా తెల్లారి ఉయ్యాలో, పున్నమా తెల్లారి ఉయ్యాలో, పుట్టనే గంగా ఉయ్యాలో, గంగా కాసేటి ఉయ్యాలో, గోడమల్లు లేడు ఉయ్యాలో, ఉన్నాడు ఉన్నాడు ఉయ్యాలో, చిన్న మల్లి కొడుకు ఉయ్యాలో. ఎగరాని గట్లన్నీ ఉయ్యాలో, ఎక్కెక్కి మేసే ఉయ్యాలో, దిగరాని గట్లన్నీ ఉయ్యాలో, దిగి దిగి మేసే ఉయ్యాలో. చెట్లల్లకెళ్ళచ్చే ఉయ్యాలో, బొట్ల పులిరాజు ఉయ్యాలో, మింగుతా మింగుతా ఉయ్యాలో, నిన్నే మింగుతా ఉయ్యాలో, మింగితే మింగితే నేను మళ్ళా వస్తా వెయ్యాలో, నీ తోడు నా తోడు వెయ్యాలో, నేను మళ్ళా వస్తా వెయ్యాలో, పచ్చని గట్టి తోడు వెయ్యాలో, నేను మళ్ళా వస్తా వెయ్యాలో, పచ్చని పాపడి తోడు వెయ్యాలో, నేను మళ్ళా వస్తా వెయ్యాలో. ముంగట వచ్చేటి ఉయ్యాలో, ముచ్చావులాలు ఉయ్యాలో, మీరంతా వస్తేరి ఉయ్యాలో, మా తల్లి ఏది ఉయ్యాలో, మీ తల్లి పులితోటి ఉయ్యాలో, బసలాడుతుంది ఉయ్యాలో. నడమట వచ్చేటి ఉయ్యాలో, నల్ల ఊలాలు ఉయ్యాలో, మీరంతా వస్తేరి ఉయ్యాలో, మా తల్లి ఏది ఉయ్యాలో, మీ తల్లి పులితోటి ఉయ్యాలో, బసలాడుతుంది ఉయ్యాలో. వచ్చనే గంగ ఉయ్యాలో, దొట్లనే వచ్చనే ఉయ్యాలో, పట్రా బసవయ్య ఉయ్యాలో, పాలిచ్చి పోత ఉయ్యాలో, బసలాడిన పాలు ఉయ్యాలో, నేను వల్ల తల్లి ఉయ్యాలో, నీ తోడు నా తోడు ఉయ్యాలో, బసలాడలేదు ఉయ్యాలో, పచ్చని గట్టి తోడు ఉయ్యాలో, బసలాడలేదు ఉయ్యాలో. పొట్రా బసవయ్య ఉయ్యాలో, పాలిచ్చి పోత ఉయ్యాలో, బసలాడిన పాలు ఉయ్యాలో, నేను వల్ల తల్లి ఉయ్యాలో. గౌరమ్మని చేస్తున్నా. గౌరమ్మని చేశాను. గౌరమ్మను
మా మమ్మీ అది
గౌరమ్మ
గౌరమ్మ
చేసి పసుపు కుంకుమ పెడుతుంది.
పసుపు ఉన్నది, ఆకు పెట్టింది. ఆ తర్వాత పసుపు ఆకు మీద వేసి కొన్ని నీళ్ళు పోసి కొంచెం పిండి పిండి చేసి ఇట్లా ఇట్లా అని.
తర్వాత తులసి దళం పెడుతుంది.
తులసి దళం పెట్టింది. అని ఇక్కడ పెట్టి పసుపు కుంకుమ వేసింది.
చూడు ఎన్ని బతుకమ్మలు పేర్చినాం మనం? 2 బతుకమ్మలు పేర్చినాం
రెండు బతుకమ్మ పేర్చినాం
కదా. సరే ఇక్కడ పెట్టేసే, ఇంకా ఇక్కడ పెట్టేసి
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరు హృదయంలో ఉయ్యాలో, ఊరికి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న పోడాయ ఉయ్యాలో, చూసి వద్దామంటే ఉయ్యాలో, ఏ రడ్డమాయ ఉయ్యాలో, ఏరుకు ఎంబలి ఉయ్యాలో, తోటలడ్డమాయ ఉయ్యాలో, తోటలకు తొంభైలు ఉయ్యాలో, తలుపులడ్డమాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో.
ఏమైంది బృందా?
నా దగ్గర పొగస్తుంది.
పొగస్తుందా? చిన్ని మా బతుకమ్మ, తిన్నారక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, తామెర మొగ్గ బతుకమ్మ. తంగిడు పువ్వులు మిలమిల మెరిసే ఊరు వాడంతా ఓ పువ్వుల వనమాయే.
మా పిల్లలు ఆడే బతుకమ్మ, మేము పాడిన పాటలు మీ అందరికీ నచ్చాయి కదా అండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరు. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
పూకన్నా.